నవరాత్రి ఎందుకు జరుపుకుంటారు? మహిషాసురుడు ఎవరు? దుర్గాదేవి ఎలా జన్మించిందో మీకు తెలుసా? పూర్వం మహిషాసురుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను సగం రాక్షసుడు మరియు సగం దున్నపోతు. మహిషాసురుడు వెయ్యి సంవత్సరాల పాటు బ్రహ్మదేవుడికి కఠోరంగా తపస్సు చేయడంతో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. నీ భక్తికి నేను మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో, నెరవేరుస్తాను అని అంటాడు. మహిషాసురుడు నవ్వుకుని బాగా ఆలోచించి ఆడదానితో నాకు ఏమీ సమస్య ఉండదు అనుకుని, ఏ మగవాడు ఏ దేవుడు నన్ను చంపకూడదు, నేను అమరుడిలా జీవించాలి అనే వరం కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు ఆలోచించి తదాస్తు అని నవ్వుతూ అంటాడు. ఇక మహిషాసురుడు నాకు అడ్డు ఎవరూ లేరు, మొత్తం భూలోకాన్ని నాశనం చేయడం మొదలు పెడతాడు. అలాగే దేవుళ్ళను కూడా తరిమి తరిమి కొడుతూ ఉంటాడు. దేవతలు అందరూ మరియు బ్రహ్మ, విష్ణువు శివుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. ముగ్గురు ఆలోచించి నవ్వుతూ ముగ్గురి శక్తితో పది చేతులు ఉన్న ఆదిశక్తి దుర్గామాతను సృష్టించారు. అక్కడ ఉన్న అందరి దేవుళ్ళు వారి శక్తివంతమైన ఆయుధాలను దుర్గాదేవికి ఇస్తారు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని, బ్రహ్మ తన కమండలాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, వరుణదేవుడు బాణాలని, యముడు ఒక శక్తివంతమైన కర్రని, విశ్వకర్మ తన గొడ్డలిని, సమయానికి దేవుడైన కాల్ తన శక్తివంతమైన ఖడ్గం, ఇంద్రుడి వాహనమైన ఐరావతం ఒక గంట ఇవ్వగా శివుడు శక్తివంతమైన త్రిశూలాన్ని ఇస్తాడు. హిమాలయ పర్వతాలు శక్తివంతమైన సింహాన్ని ఇస్తారు. అప్పుడు అమ్మవారు అందరికీ నమస్కరించి మహిషాసురుడి దగ్గరికి వెళ్తుంది. అప్పటికే కోట్ల మనుషులని చంపేసి ఉంటాడు. మీరు దేవుళ్ళని పూజించడం ఆపేయండి, మిమ్మల్ని కాపాడడానికి ఎవరు రారు, ఇక నుండి మీ అందరికీ దేవుడిని నేనే అని గర్వంగా చెబుతూ ఉంటాడు. అక్కడ ఉన్న ఆడవాళ్ళని బలవంతంగా హింసిస్తూ ఉంటాడు. అది చూసి దుర్గాదేవికి కోపం మరింత ఎక్కువైపోతుంది. ఓరి మహిషాసుర అని గట్టిగా అరవడంతో ఆ శబ్దానికి సింహాసనం మీద కూర్చుని ఉన్నవాడు ఉలిక్కి పడి కింద పడిపోతాడు. ఈ రోజు నీ చావు నా చేతుల్లో రాసి పెట్టిందిరా, వచ్చి నాతో యుద్ధం చెయ్యి అని అంటుంది. మహిషాసురుడు అమ్మవారిని చూసి నవ్వుకుని, ఎంతో మంది రాజులు దేవుళ్ళు నన్ను ఏమీ చేయలేకపోయారు, కేవలం ఈ ఆడది నన్నేం చేస్తుంది అని గర్వంతో పక్కన ఉన్న ఆడవాళ్ల జుట్టు పట్టుకుని లాగుకుంటూ నవ్వుతూ అరుస్తూ తన ఖడ్గాన్ని పట్టుకుని వస్తాడు. దుర్గాదేవి కోపంతో బ్రహ్మదేవుడు ఇచ్చిన కమండలం నుండి నీటిని తీసివేయగా అది మహిషాసురుడిపై పడి తన చర్మం మొత్తం కాలిపోతుంది. అలా మొదలైన యుద్ధం పది రోజుల పాటు కొనసాగింది. మహిషాసురుడు తన రూపం మార్చుకుని దుర్గాదేవిని మోసం చేస్తూ గాయపరిచేవాడు. అప్పుడు దుర్గాదేవి కూడా ప్రతిరోజు తన రూపం మార్చుకుని యుద్ధం చేస్తూ ఉంటుంది. అలా తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఎత్తి చెడుపై మంచి యుద్ధం చేస్తూనే ఉంటుంది. పదవ రోజు మహిషాసురుడు తన శక్తివంతమైన దున్నపోతు అవతారంలోకి మారి యుద్ధం చేస్తుండగా దుర్గాదేవి శివుడు ఇచ్చిన త్రిశూలంతో మహిషాసురుడి తల ఒక్కసారిగా నరికేస్తుంది. అయినా కూడా అమ్మవారి కోపం తగ్గలేదు. కోపంతో విలయ తాండవం చేస్తుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతూ ఉంటాయి. అప్పుడు దేవుళ్ళు, మనుషులు ఆమెకు పూజలు చేసి అమ్మవారిని శాంతింపజేసి కోపం చల్లారుస్తారు. అలా మనం ఇప్పుడు దసరా మొదలయ్యాక పది రోజులు అమ్మవారికి తొమ్మిది అవతారాలుగా మనం పూజలు చేస్తాం. అలాగే చివరి రోజు రాముడు రావణుడిని చంపేసిన రోజు కాబట్టి ఆ రోజు రావణుడి బొమ్మను మనం కాల్చేస్తాము. ఇలా ఇద్దరి క్రూరమైన రాక్షసుల్ని మన దేవుళ్ళు ఓడించారు కాబట్టి చెడు పైన మంచి గెలిచింది అని అంటాము. ఇప్పుడు మీ అందరూ నవరాత్రి ఎందుకు జరుపుకుంటారో తెలుసుకున్నారు కదా. అందరూ చెప్పండి జై భవానీ. ఈ వీడియో మీకు నచ్చితే మన వీడియోకి ఒక్క లైక్ చేసి మన వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.